హలో ఫ్రెండ్స్, టమాటా పచ్చిమిరపకాయల రోటి పచ్చడి తయారు చేసే విధానం ఒకసారి చూసేయండి. ఇదిగోండి, నేనైతే బాగా పండిన మిరపకాయలు వేసుకున్నాను. తర్వాత కొంచెం పచ్చిమిర్చి, తర్వాత టమాటాలు చక్కగా కట్ చేసుకున్నాను. వాటితో పాటు కడిగిన కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం చింతపండు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని ఇందులో నీళ్ళైతే అసలు పోయకండి. ఈ టమాటాలో ఉన్న పులుపు ఆ వాటర్ సరిపోతుంది. చక్కగా ఆవిరి మీద నీట్గా ఉడకనించేసుకుందాము, చక్కగా సన్న మంట మీద పొయ్యి మీద. ఓకేనా? హాయ్ అండి, టమాటాలు అయితే చూసారా చక్కగా ఉడికిపోయినాయి, చక్కగా ఆరిపోయింది కూడా. ఇప్పుడు కొంచెం వెల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర, ఇంకా పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకెందుకు ఆలస్యం, రోట్లో వేసి దంచుకోవడమే. రోల్ అయితే శుభ్రంగా కడిగి రెడీగా పెట్టుకున్నాను. చూసారా, చక్కగా టమాటా రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడి అన్నంలో టమాటా పచ్చడిని ఆరగించేద్దాం. మీరు కూడా నేను చెప్పిన స్టైల్లోనే చేసుకోండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీ కామెంట్స్లో నాకు చెప్పండి నా పచ్చడి ఎలా ఉంది అని. ఓకేనా? Thank you for watching. చూసారా, వేడి వేడి అన్నంలో టమాటా రోటి పచ్చడి అలా కలిపి కొంచెం చప్పడి, టేస్ట్ అయితే సూపర్, నిజంగా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి, ఓకేనా? Thank you for watching. దామా ఖుషి, రా రా రా. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
బాయ్.